హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక శరణ్య టెన్షన్ పడుతూ ఆ శవాన్ని మట్టిలో పాతిపెట్టాక అసలు లహరి ఇంత పని ఎందుకు చేసింది? ఈ విషయాన్ని అత్తయ్యకు చెప్పొచ్చు కదా. లహరికి రేపు నిశ్చితార్థం, ఎలాగైనా సరే ఈ పోలీసులు బాడీని ఎలాగైనా కనుక్కుంటారు. ఈ రౌడీని నేను చంపానని పోలీసులకు నేనే సరెండర్ అవుతాను అనుకుంటూ శరణ్య ఇక తన రూమ్లోకి వెళ్తూ టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇటు రౌడీ ఏమో శరణ్యను చూసి, ఇదేంటి ఈ అమ్మాయి చాలా కంగారు పడిపోతుంది, కొంపతీసి నేను ఇక్కడున్న విషయం తెలిసిపోయిందా? అయినా ఈ అమ్మాయికి ఎలా తెలుసుంటుంది? నేను ఇక్కడున్నానని తెలిస్తే ఎప్పుడో పారిపోయేది. ఇక ఇంతలో పోలీసులు వచ్చి దర్శన్ డోర్ని కొట్టగానే ఇక్కడ ప్రాస్టిట్యూట్ జరుగుతుందని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఎవరో కాల్ చేశారు. దర్శన్తో మాట్లాడుతుంటే ఇంతలో సమీర వచ్చి, ఏంటి సార్ ఏమైంది? ఇక్కడ ప్రాస్టిట్యూట్ జరుగుతుందని మాకు తెలిసింది, ఇతనెవరు? He's my husband sir. ఇక సమీరా దర్శన్ రూమ్లోకి వెళ్ళాక, ఏంటి సమీరా ఇలా ఎందుకు చెప్పావు? దర్శన్ ఇలా చెప్పకపోతే మనల్ని స్టేషన్లో వేస్తారు. అసలు ఒకసారి ఆలోచించు దర్శన్, ఇక్కడ ఎవరు ప్రాస్టిట్యూట్ చేస్తారు? ఏదో జరుగుతుంది దర్శన్. అసలు ఇక్కడికి ప్రాస్టిట్యూట్ చేయడానికి ఎవరు వచ్చారో మనం తెలుసుకుందాం పద దర్శన్. అయినా వాళ్ళ గురించి మనకెందుకు సమీరా? ముందు శరణ్య నా జీవితం నుంచి వెళ్ళిపోవాలి, నాకు అది కావాలి. దాని గురించే కదా మనిద్దరికి ఫస్ట్ నైట్ జరుగుతుందని అలా చెప్పాం. ఆ బాధతోనైనా శరణ్య నాకు విడాకులు ఇవ్వాలి. అప్పుడు నిన్ను సమీరా పెళ్లి చేసుకుంటాను. ఇక మనిద్దరం హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం సమీరా. ఇక సమీరా మనసులో అనుకుంటూ, పాపం దర్శన్, ప్రాస్టిట్యూట్ చేసేది నీ పెళ్ళాం, నీ పెళ్ళాన్ని ఇరికించి స్టేషన్కి పంపించేలా చేస్తున్నాను. ఈ విషయం నీకు తెలిస్తే గుండె ఆగిపోయినంత పని అయిపోతుంది. శరణ్య ఇలాంటి పని కూడా చేస్తుందా అని నువ్వు ఊహించలేకపోతావు దర్శన్. కొద్దిసేపట్లో ఇక నీకు ట్విస్ట్ రాబోతుంది, వెయిట్ అండ్ సీ. ఏంటి సమీరా ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదు దర్శన్, అయినా శరణ్య ఎక్కడుంది? శరణ్య కనబడట్లేదు. అవును సమీరా, నువ్వు చెప్పేది కూడా నిజమే, ఎక్కడనో ఎక్కడో ఉండవచ్చు. ఒకసారి దర్శన్ మనం వెళ్ళి చూద్దాం. ఒకవేళ శరణ్య కనబడకపోతే మీ అమ్మ నిన్ను నిలదీస్తుంది, అప్పుడు నువ్వు ఏం సమాధానం చెప్తావు? ఇది విని దర్శన్ భయంతో ఇక శరణ్య గురించి వెతుకుతుంటే ఇటు ఏమో పోలీసులు శరణ్య రూమ్ దగ్గరికి రాగానే ఇక డోర్ కొట్టేసరికి శరణ్య బయటికి వచ్చి, మీరే కదా శరణ్య సింగిల్? ఏంటండి ఏం మాట్లాడుతున్నారేంటి? నేను సింగిల్గా ఉండడం ఏంటి? నేను ఇంకొక ఆవిడ కలిసి రూమ్ తీసుకున్నామండి. ఇంతలో రౌడీ బయటికి వచ్చి, శరణ్య ఇక్కడేం చేస్తున్నావు? పద లోపలికి వెళ్దాం. ఏంటి ఎవరు నువ్వు అని శరణ్య ఒక్కసారిగా అవాక్కవుతుంది. ఇక రౌడీ పోలీసులను చూసి పారిపోతుండగా పోలీసులు పట్టుకొని, ఏంట్రా ఎక్కడికి పారిపోతున్నావు? మీరిద్దరే కదా ప్రాస్టిట్యూట్ చేసేది? ఏంటండి ఏం మాట్లాడుతున్నారు సార్? ఆయన వీడెవడో నాకు తెలియదు సార్.
ఎవడ్రా నువ్వు? చెప్పరా, నిజం చెప్పు. ఇక రౌడీ వెంటనే, ఏంటి శరణ్య, పోలీసులను చూడగానే ప్లేట్ తిప్పేస్తున్నావేంటి? ఇది విని శరణ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. సార్, నేను చెప్పేది వినండి సార్, దయచేసి నా మాట వినండి. ఇతనెవరో తెలీదు, ఒక ఆవిడ వచ్చి నన్ను ఈ రూమ్లోకి తీసుకెళ్ళింది. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? కహానీలు బాగానే చెప్తున్నావు. పద, స్టేషన్కి వచ్చి మాట్లాడుతూ. మీ పేరెంట్స్కి ఫోన్ చేసి రమ్మని చెప్పు, అర్థమైందా? అవును, చూడ్డానికి సంప్రదాయంలో అమ్మాయిలా కనబడుతున్నావు, ఇలాంటి పనులు కూడా చేస్తావా? మీ భర్తకి మీ అత్తయ్యకి ఫోన్ చేసి రమ్మని చెప్పు, అర్థమైందా? లేడీ కానిస్టేబుల్, ఈ అమ్మాయిని జీపెక్కించండి. సార్, నా మాట వినండి సార్, వీడెవడో నాకు నిజంగా తెలియదు సార్. అమ్మా, ఇలాంటి కహానీలు చెప్పకు, స్టేషన్కి వచ్చి అన్నీ చెప్తూ గాని తీరిగ్గా పదమ్మా. ఇక ఇంతలో సమీర చూసి, ఏంటి శరణ్య, నువ్వు ఇలాంటి పనులు కూడా చేస్తున్నావా అనుకుంటూ సమీర దర్శన్ దగ్గరికి వెళ్ళి, దర్శన్, శరణ్య ఏ భాగవతం చేసిందో ఒకసారి బయటకొచ్చి చూస్తుందా? పోలీసులు శరణ్యని అరెస్ట్ చేశారు. ఏంటి సమీరా, ఏం మాట్లాడుతున్నావు? నువ్వు బయటికి రా దర్శన్, తెలుస్తుంది. ఇక శరణ్యను పోలీసులు తీసుకెళ్లడం చూసి దర్శన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి శరణ్య, ఏం జరుగుతుంది? నిన్ను పోలీసులు తీసుకెళ్లడం ఏంటి? అంటే నువ్వు ప్రాస్టిట్యూట్ నడుపుతున్నావా? ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? అయినా ఇలాంటివి నేనెందుకు చేస్తానండి? నా గురించి మీకు తెలుసు కదండి, దయచేసి నా మాట వినండి. ఛీ నీచురాలా, ఇంతకు దిగజారుతావా? ఇక సమీర రౌడీకి సైగ చేయగానే, ఏంటి శరణ్య ప్లేట్ తిప్పుతున్నావు? ఇప్పుడే కదా మనిద్దరం కలుసుకున్నాం. నా భర్త దేనికి పనికిరాడని నువ్వే కదా నాకు చెప్పావు. మరి ఇప్పుడేంటి నీ భర్త రాగానే ఇలా నీతి వాక్యాలుగా చెప్తున్నావు? ఇక దర్శన్ విని కోపంతో, సార్ ఈవిడ నా భార్య, మీరు చెప్పేది కూడా నిజమే, ఈవిడని స్టేషన్కి తీసుకెళ్ళండి. ఇక దర్శన్ వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి ఇక జరిగిన విషయం చెప్పగానే ఆనంద భైరవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంట్రా నాన్న ఏం మాట్లాడుతున్నావు? అయినా శరణ్య అలాంటి పని చేయడం ఏంటి? నాకెందుకో నమ్మబుద్ధి కావట్లేదురా, ఏదో జరుగుతుంది. అమ్మ నేను చెప్పేది కూడా నిజమే, నాతో కాకుండా ఇంకో వాణ్ణి తీసుకొచ్చి రూమ్లో ఉందమ్మా. ఇక ఆనంద భైరవి ఏడుస్తూ స్టేషన్కి వెళ్ళగానే ఇక శరణ్య ఏడ్చుకుంటూ ఉంటుంది. ఇంతలో ఎస్ఐ చూసి, ఏంటి మేడం మీరిలా వచ్చారు? ఏదైనా కబురు చెప్తే నేనే వచ్చేవాడిని కదా మేడం. అసలు మీరు ఏమనుకుంటున్నారు? ఈ శరణ్య నా కోడలు, నా కోడలు గురించి నాకు బాగా తెలుసు, ఎవరో కావాలని ఇరికించారు. ఇక శరణ్య ఏడ్చుకుంటూ ఆనంద భైరవి కాళ్ళ దగ్గర పడి, అత్తయ్య నన్ను నమ్మండి, నేను ఏ తప్పు చేయలేదు, నేను ఒక రూమ్లో ఉన్నాను, ఈ రౌడీ ఎప్పుడొచ్చాడో కూడా తెలీదు, పోలీస్ వాళ్ళు రాగానే రౌడీ బయటికి వచ్చి శరణ్య ఏంటి ప్లేట్ దబాయిస్తున్నావని ఏదేదో మాట్లాడుతున్నాడు. శరణ్య నిజం చెప్పు, ఏం జరిగిందో? అంటే అదత్తయ్యా, దర్శన్తో పాటుగా సమీర కూడా మాతో వచ్చింది. ఈ విషయం మీకు చెప్దామని అనుకున్నాను, కానీ నా భర్త గురించి ఎందుకు విలువ తీయాలని ఊరుకున్నాను. ఆ తర్వాత నేను ఏడ్చుకుంటుంటే ఇంతలో ఒక ఆవిడ వచ్చి తన రూమ్లోకి తీసుకెళ్ళింది. ఇక నేను ఆ రూమ్లోనే ఉన్నాను అత్తయ్య. ఆవిడ ఎప్పుడు బయటికి వెళ్ళిందో తెలీదు. ఇంతలో పోలీసులు వచ్చారు. అదే జరిగింది అత్తయ్య అని అనేసరికి ఇక ఆనందభైరవికి సమీర మీద డౌట్ రావడం మొదలైంది. ఇక ఆనందభైరవి దర్శన్ దగ్గరికి వచ్చి, దర్శన్ ఇలాంటి నీచపు బుద్ధులు నీ దగ్గర ఉన్నాయా? ఫస్ట్ నైట్ అని చెప్పి నా కోడలతో కాకుండా సమీరాతో ఎంజాయ్ చేస్తున్నావా? ఇప్పుడు నాకు అర్థమైంది దర్శన్, శరణ్యది ఏదీ తప్పులేదు. సమీరా కావాలనే శరణ్యను ఇరికించింది. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? శరణ్య బాగోతం తెలిసి కూడా నీ కోడలికి సపోర్ట్ చేస్తున్నావు? ముందు వెనక ఆలోచించి మాట్లాడుతున్న దర్శన్, అయినా నీకేం తెలుసు? దర్శన్ సమీరాకి ఫోన్ చేసి రమ్మని చెప్పు. ఏంటమ్మా అయినా తనెందుకు వస్తుంది? చెప్పాను కదా రమ్మని చెప్పు. ఇక దర్శన్ సమీరాకి ఫోన్ చేయగానే, హలో సమీరా, మా అమ్మ నీతో మాట్లాడాలనుకుంటుంది, ఒకసారి స్టేషన్కి రా అని అనేసరికి సమీరా ఒక్కసారిగా షాక్ అవుతుంది. అమ్మో, కుంప తీసి వీళ్ళమ్మకు తెలిసిపోయిందా? నేనే ఇలా చేశానని తెలిసిపోతే అటో చెంప ఇటో చెంప వాయిస్తుంది. ఇక దర్శన్కి కూడా దూరం అవుతాను. అలా జరగడానికి వీల్లేదు, ఏదో ఒకటి చేసైనా సరే నేను అక్కడికి వెళ్ళకూడదు అని సమీరా మనసులో అనుకుంటుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.